ఆయన అభిషేకము, ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే. ఆయన ఇచ్చిన అభిషేకం ఏంటి? వాక్యమే. ఆయన ఇచ్చిన వాక్యం ఏంటి? పరిశుద్ధాత్మయే. సంఘములోనికి ఆయన పంపిందేంటి? తన పరిశుద్ధతను, తన పవిత్రతను, తన గుణశీలతను, తానేమై ఉన్నాడో సంఘము కూడా అదే అవ్వాలని దేవుడు కోరుతున్నాడు. అతను దేవుని కుమారుడుగా వచ్చాడు, దేవుని కుమారుడుగా అంగీకరించబడ్డాడు, దేవుని కుమారుడుగానే ఎత్తబడ్డాడు, దేవుని కుమారుడుగానే రుజువు చేయబడ్డాడు. అదే ఆత్మ ఈరోజు సంఘములోనికి పంపబడింది. నిజముగా ఆ సత్యము కలిగిన ఆత్మ సంఘమైన నీలో నివసిస్తే నీవు దేవుని కుమారుడివే. ఆయన జయించినట్టుగా, హల్లెలూయా, ప్రతి అబద్ధ ప్రవక్తలను జయించాడు, ప్రతి అపవిత్రతనైనా జయించాడు, ప్రతి శోధనైనా జయించాడు, ప్రతి ఒక్క పాపమునైనా జయించాడు, ప్రతి ఒక్క అసత్యమునైనా జయించాడు. ఆమేన్. ఆయన క్రీస్తు విరోధిని జయించాడు, మరణమునైనా జయించాడు, సమాధినైనా జయించాడు, పాతాళమునైనా జయించాడు. ఓ గ్లోరీ! ఎత్తబడే శక్తినైనా పొందుకున్నాడు. అవునా? నిత్యత్వానికి వెళ్ళిపోయాడు, తండ్రి యొక్క సింహాసనం మీద కూర్చున్నాడు. ఎవరైనా జయించిన వాడు. దేనితో కుమారుడు జయించాడు? సత్యమనే వాక్యము చేత. ఈరోజు సంఘమైన నీవు దేనితో జయించాలా? ఆ సత్యమనే వాక్యముతోనే. కనుక ఆయన మిమ్మల్ని అభిషేకించాడు. కనుక ఒక వాక్యము ఎరగని ఒక వ్యక్తి వాక్యము ఎరిగిన ఒక వ్యక్తికి వచ్చి బోధిస్తే, వాక్యం ఎరిగిన వ్యక్తి వాక్యం ఎరగని వ్యక్తి యొక్క వర్తమానాన్ని అంగీకరిస్తున్నాడు అంటే, అనగా ఒక బయలుపాటు కలిగినటువంటి ఒక విశ్వాసి బయలుపాటు లేని పాస్టర్ గారు బోధించే వాక్యాన్ని అతను స్వీకరిస్తున్నాడు, ఆమేన్ అని చెబుతున్నాడంటే ఆ వర్తమానానికి ఇతను కూడా ఆ అబద్ధముతో, ఆ ప్రవక్తతో, ఆ పాస్టర్తో ఆ మోసగించబడ్డాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డాడు. నిజంగా బయలుపాటు లేని ఒక పాస్టరు, హల్లెలూయా, ఆయనకి రెండు వేల మంది ఉన్నారనుకోండి.
ఐదు వేల మంది ఉన్నారనుకోండి, ఒక ఐదు వందల మంది ఉన్నారనుకోండి. ఇప్పుడు ఆ పాస్టర్కి బయలుపాటు లేదు. ఆ సంగతి వింటున్న విశ్వాసికి తెలుసు. పుల్పిట్ మీద నుండి మాట్లాడుతున్న సేవకుడికి బయలుపాటు లేదని వింటున్న విశ్వాసికి తెలిసినప్పుడు ఆ విశ్వాసి యొక్క స్థానం ఎక్కడా? అతను ఇంకా ఎందుకు అక్కడ నిలిచి ఉన్నాడు? ఆ పాస్టర్ దగ్గర సత్యవాక్యము లేదని, ఆ సేవకుడు సత్యములోనే లేడని చెబుతున్నటువంటి ఆ విశ్వాసి ఇంకా ఆ వర్తమానములోనే నివసిస్తున్నాడంటే, ఆ గుడారములోనే ఇంకా ఉంటున్నాడంటే, ఇతను ఎవరిప్పుడు? అభిషేకము లేని వ్యక్తిగా మారిపోయాడు. అంటే ఈ అబద్ధపు వాక్యము నిజమైన ఆ వాక్యము కుమారుడను జయించింది. ఎలా జయించింది? బహుశా ఈ బయలుపాటు లేని సేవకుడు బయలుపాటు ఉన్న ఒక విశ్వాసికి తాయిలాలు పంచినప్పుడు, ఏవో పథకాలను వారికి ఇచ్చినప్పుడు, ఏవో కొన్ని రుచులను చూపించినప్పుడు, వాక్యపు రుచి కాదది, ఈ లోక సంబంధమైనది ఏదో దానితో బయలుపాటు అంటే అభిషేకము కలిగిన ఆ విశ్వాసిని వీడు జయించాడు. ధనముతోనూ లేక పలుకుబడితోనూ పేరు ప్రఖ్యాతులతోనూ. హల్లెలూయా. ఏముండోయ్, అక్కడికి రెండు వేల మంది వెళ్తున్నారు, అక్కడ ఐదు వేల మంది ఆ వస్తున్నారు. ఒక్క ఆరాధనకి చర్చి మొత్తం కిట్ట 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 కిటికీలు కూడా తెరుచుకోలేని పరిస్థితి అయిపోతుంది. తెలుసా ఈ సంగతి మీకు? రండి మీరు కూడా, రండి మీరు కూడా. ఇదిగో మా పాస్టర్ గారు అక్కడికి వస్తున్నాడు, ఇదిగో ఈ అయ్యగారు అక్కడికి వస్తున్నాడు, ఇదిగో ఈయన కానీ అక్కడికి వస్తే అక్కడ కొన్ని వందల మంది ఒకేసారి గ్యాదర్ అయిపోతారు, పోగడిపోతారు. మరి ఎందుకు పోగడిపోతారు ఒకేసారి అంతమంది? అది అబద్ధమని తెలిసినా, అతనికి సత్యము తెలియదు అని తెలిసినా ఎందుకు నీవు రెక్కలు కట్టుకుని ఏకలు పీక్కుంటున్నావు అక్కడికి పోయి? అతని నుండి నీకేదో లాభం వస్తుందని అతని స్వలాభానికి నీవు దాసుడివైపోయావు, దాసురాలు అయిపోయావు. ఆమేన్, హల్లెలూయా. ఆ ఆత్మ సంబంధమైన మనుషుడు ఏ ఆత్మతో ఉన్నాడో నువ్వే చెబుతున్నప్పుడు అట్టి ఆత్మ నుండి నువ్వు బయటికి రాక ఎందుకు దానిని నువ్వు భుజాల మీద మోసుకుని పోతున్నావు?
ఎందుకు దాని గురించి ఇంకా గొప్పగా చెబుతున్నావు? నువ్వే మాట్లాడుతున్నావు అది దేవుని సంబంధమైనది కాదు అని. మరి దేవుని సంబంధమైనది కాదు అన్నప్పుడు సంబంధాన్ని తెంచుకోవాలా, సంబంధాన్ని బలపరుచుకోవాలా? ఖచ్చితముగా నీవు ఆ బంధాన్ని తెంచాలి. ఏ అది ప్రత్యక్షత లేని సంబంధము, వాక్యం లేని సంబంధము, నీతి లేని సంబంధము. ఆ ఈ గడి యొక్క బయలుపరచబడిన వాక్యానికి అక్కడ జరిగే సంబంధానికి ఎట్టి సంబంధము లేనప్పుడు నీవు తప్పక వేరై క్రీస్తు యొక్క సంబంధిగా మారిపోవాలి.